Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: బుద్ధిమంతుని మనస్సు ఏమి వెదుకుతుంది? ఆప్షన్ ఏ హాస్యమును, ఆప్షన్ బి దుఃఖమును, ఆప్షన్ సి జ్ఞానమును, ఆప్షన్ డి మూర్ఖత్వమును. సరి అయిన జవాబు జ్ఞానమును. బుద్ధిమంతుని మనస్సు జ్ఞానమును వెదుకును, బుద్ధిహీనులు మూఢత్వము భుజించెదరు. ఇది సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనములో వ్రాయబడి ఉన్నది.
ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగకయుండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచుండవలెను. ద్వితీయోపదేశకాండము పదిహేడవ అధ్యాయము ఇరవయవ వచనం. Have a nice day.